రాజరాజుల చరిత్రల నాలపించెడి గౌతమీ గద్గద కంఠరవము. రాజరాజుల చరిత్రల నాలపించెడి గౌతమీ గద్గద కంఠరవము. కృష్ణరాయల కీర్తి గీతాలు కడుపులో జీర్ణించుకును హంపి శిథిలశిలలు. కృష్ణరాయల కీర్తి గీతాలు కడుపులో జీర్ణించుకును హంపి శిథిలశిలలు. అలనాటి కాకతీయుల పౌరుషము త్రవ్వి గంపకెత్తెడి ఓరుగంటి బయలు. అలనాటి కాకతీయుల పౌరుషము త్రవ్వి గంపకెత్తెడి ఓరుగంటి బయలు. బలితంపు రెడ్డి బిడ్డల సాము గరిడీల రాటుదేలిన కొండవీటి తటులు. విని కని తలంచుకుని గుండె వ్రీలిపోయి, విని కని తలంచుకుని గుండె వ్రీలిపోయి, విని కని తలంచుకుని గుండె వ్రీలిపోయి, వేడి వేడి నిట్టూర్పులే విడిచినాము. గుడ్డకట్టిన గంపెడు కొడుకులుండి ఇల్లు వాకిలి కరువైన తల్లివీవు. గుడ్డ కట్టిన గంపెడు కొడుకులుండి ఇల్లు వాకిలి కరువైన తల్లివీవు. ఆంధ్ర సారస్వత చరిత్రలో మహోజ్వల ఘట్టం వెలిసిన ప్రదేశము రాజమహేంద్రవరం. గౌతమీ నదీ తీరాన వెలసిన రాజమహేంద్రవరంలో తూర్పు చాళుక్య ప్రభువైన రాజరాజ నరేంద్రుని ఆస్థాన కవి అయిన నన్నయామాత్యుడు మహాభారతాన్ని తెలుగులోనికి అనువదించారు. మహేంద్రవరంలోని గౌతమీ నదీ తీరము, గౌతమీ నది ఆనాటి వైభవాన్ని మనకు గుర్తు చేస్తుంది. హంపీ నగరము విజయనగర సామ్రాజ్య రాజధాని హంపీ నగరము మధ్యయుగంలో బీజింగ్ తర్వాత ప్రపంచంలోనే అతిపెద్ద నగరం. ఈ నగరంలో రత్నాలను, వజ్ర వైడూర్యాలను రాసులు పోసి విక్రయించారని చరిత్రకారులు చెబుతారు. హంపీ నగరములోని ఈ శిథిల శిల్పాలు విజయనగర ప్రభువుల్లో మహోన్నతుడైన శ్రీకృష్ణదేవరాయల కీర్తిని మనకు సప్తస్వరాల రూపంలో పలికిస్తాయి. ఓరుగల్లు కోట శిథిలాలు కాకతీయుల పౌరుషాన్ని మనకు గుర్తు చేస్తాయి. ఈ విధంగా తెలుగువారికి ఘనమైన గొప్ప చరిత్ర ఉన్నది. శ్రీ జంధ్యాల పాపయ్య శాస్త్రి తెనుగు తన్ని కావ్యఖండికలో గత వైభవ చరిత్రని మనకు మరొకసారి గుర్తు చేస్తారు.